అల్లూరి సీతారామరాజు జిల్లా చిత్తూరు ఏజెన్సీలో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. నవమాసాలు మోసి బిడ్డకు జన్మనిచ్చిన తల్లి ఆ బిడ్డను అడవిలో వదిలేసింది. ప్లాస్టిక్ కవర్లో ప పసిబిడ్డను ఉంచి ఆ చిట్టడిలో ఓ చెట్టు కొమ్మకు ఆ కవర్ను వేలాడదీసి వెళ్లిపోయింది. వేట నిమిత్తం అడవిలోకి వెళ్లిన ఓ యువకుడు పసికందు రోదన విని అక్కడికి వెళ్లి చూడగా ప్లాస్టిక్ కవర్లో పసికందు కనిపించింది. వెంటనే యువకుడు ఆ పసిబిడ్డని తీసుకొని తన గ్రామానికి వెళ్లి వైద్యులకు సమాచారం ఇచ్చాడు. చిత్తూరు మన్యంలోని విఆర్పురం మండలం కందులూరు గ్రామ పంచాయతీ పరిధిలో కొక్కెరగూడెం గ్రామ శివారు అటవీ ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. కొక్కెరగూడేనికి చెందిన మడి మడివి రత్నరాజు అనే యువకుడు శుక్రవారం మధ్యాహ్నం వేట నిమిత్తం అడవి ప్రాంతానికి వెళ్ళాడు. ఆ సమయంలో అతనికి పసికందు రోదనలు వినిపించాయి. వెంటనే ఆ ప్రాంతానికి వెళ్లి చూడగా ఓ చెట్టుకు ప్లాస్టిక్ కవర్లో వేలాడదీసి ఉంది. దానిలో పసికందు ఏడుస్తూ కనిపించింది. వెంటనే ఆ పసికందును తీసుకొని రత్నరాజు తన గ్రామానికి వెళ్లి తల్లి ముత్తమ్మకు జరిగిన విషయం తెలియజేశాడు. విషయం తెలుసుకున్న కందుకూరు సబ్ సెంటర్ ఏఎన్ఎం హుటాహుటిన గ్రామానికి చేరుకొని పసికందును చిత్తూరు సామాజిక ఆరోగ్య కేంద్రానికి తరలించింది. వైద్యులు ఆసుపత్రి వైద్యులు చిన్నపిల్లల వార్డులో ఉంచి అత్యవసర చికిత్సలు అందించారు. ప్రస్తుతం ఆ పసికందు క్షేమంగా ఉన్నాడు. పసికందు శుక్రవారం ఉదయంనే పుట్టి ఉంటాడని బోర్డు కూడా బొడ్డు కూడా కోయకుండా సంచిలో ఉంచి చెట్టుకు వేలాడదీశారని ఆసుపత్రి వైద్యులు తెలిపారు. అయితే పసికందు అడవిలో వదిలి వదిలి వెళ్ళింది ఎవరనే విషయాలపై వివరాలు తెలియాల్సి ఉంది. పోలీసులకు ఈ ఘటన.